అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలు. తిథి శుక్ల తదియ రాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. తదుపరి చవితి. నక్షత్రం ఉత్తరభద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. తదుపరి రేవతి నక్షత్రం. యోగం శుభం సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి శుక్లం. కరణం తైతుల పగలు రెండు గంటల మూడు నిమిషాల వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.